కిశోర్ అన్న నాయకత్వం. చేపట్టాలి ఆగిపోయిన ప్రభుత్వ ఆసుపత్రి 100 పడకల ఆసుపత్రి పనులు వెంటనే. ప్రభుత్వ 100 పడకల ఆసుపత్రి పనులు వెంటనే. ఇక్కడ ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు. మా ప్రజలకు ఉచిత వైద్యం, ప్రభుత్వ వైద్యం అందాలి. మీరు వెంటనే ఆ కార్యక్రమాన్ని పనులు పూర్తి చేసి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయాలని ఆ కాంట్రాక్టర్ని ఆదేశించాలి. ఈ రెండు మీరు చేయకపోవడం వల్ల మీ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యానికి నిదర్శనంగా ఈ పనులు ఆగిపోయినాయని మేము అనుకోవాల్సి వస్తుంది. అందుకే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. 2 సంవత్సరాలు పూర్తయినాయి, అభివృద్ధి కుంటుపడింది, సంక్షేమం కుంటుపడింది. ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ప్రభుత్వం కానీ ఈ 100 పడకల ఆసుపత్రి గురించి కానీ, ఇక్కడ ప్రజలు అనారోగ్యానికి గురై బాధపడుతున్న పరిస్థితిని కానీ గమనించకుండా నిమ్మకు నీరెత్తినట్టు మీరు ఉండడాన్ని మేము నిరసిస్తూ ఈరోజు తుంగతుర్తి 100 పడకల ఆసుపత్రి ఎదుట బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నిరసన తెలియజేస్తా ఉన్నాం. గతంలో కూడా ఒకసారి మేము నిరసన తెలియజేశాం, కానీ మీకు దున్నపోతు మీద వానపడ్డట్టే ఉంది తప్ప ప్రభుత్వంలో మాట్లాడదామని కానీ, ప్రజలకు ఉచిత వైద్యాన్ని అందిద్దామని కానీ, ఈ ప్రభుత్వ ఆసుపత్రిని తొందరగా పూర్తి చేసి వచ్చినటువంటి డాక్టర్లకు, వచ్చినటువంటి స్టాఫ్కు సకల సౌకర్యాలు కల్పించి ప్రజలకు సేవలు అందిద్దామనే ఆలోచన మీరు చేయకపోవడాన్ని మేము ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. అందుకే మీరు వెంటనే శాసనసభ్యులు సామేల్ గారు మీరు తొందరగా చొరవ చేసి కాంట్రాక్టర్ను పిలిపించి అతనికి నిధులు రావాల్సి ఉంటే ప్రభుత్వం ద్వారా మీరు నిధులు ఇప్పించి ఈ పనిని పూర్తి చేసి ప్రజలకు ప్రభుత్వ ఉచిత వైద్యాన్ని అందించే విధంగా మీరు చొరవ చేయాలని మిమ్మల్ని డిమాండ్ చేస్తూ జై.